ఒక డిన్నర్ మీల్ ప్రిపేర్ చేస్తున్నాం ఇప్పుడు.
ఓకే.
ఇది మన యాక్టర్ సుబ్బరాజు గారికి.
ఓహో, సుబ్బరాజు గారు తినబోయే డిన్నర్ మీల్ అన్నమాట ఇప్పుడు మీరు ప్రిపేర్ చేసేది.
సో ఓకే, యా.
నార్మల్గా మీరు చాలా మంది సెలబ్రిటీస్, సినీ స్టార్స్కి, పాలిటీషియన్స్కి కూడా ఫుడ్ ప్రొవైడ్ చేస్తారు, సప్లై చేస్తారని విన్నాను. ఎవరెవరికి ఇస్తుంటారు కిషన్ గారు?
సో నేను స్టార్ట్ చేసినప్పుడు అంటే ఫ్రమ్ the beginning Devarakonda గారికి ఇచ్చాను, and then Ram Pothineni and Dil Raju గారు డాటర్ ఉన్నారు.
అయితే కిషన్ రెడ్డి గారు ముఖ్యంగా ఏది చేసినా కూడా న్యూట్రిషన్, అలాగే హెల్తీగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది, ఎమ్మీ ఫుడ్ వస్తుంది అని చెప్తూ ఉంటారు. నేను కూడా విన్నానండి, తెలుసుకున్నాను. ఇప్పుడు ఇంతకీ సుబ్బరాజు గారికి మీరు చేస్తున్న ఈ మీల్ ఏంటి? ఒకసారి ఇంగ్రీడియంట్స్ మాకు చెప్పకూడదు? చూపిస్తే మేము తెలుసుకుంటాం కదా ప్రిపేర్ చేసుకోవడానికి.
చూడొచ్చు, మ్యారినేటెడ్ చికెన్ ఉంది, and then fresh crunchy green salad ఉంది, which is high fiber, and then exotic vegetables ఉన్నాయి. ఇప్పుడు ప్రజెంట్ అదే చేస్తున్నాను ఇక్కడ. సో then ఇది కీన్వా అంటారు, దీనికి ఫ్లేవర్డ్ రైస్ లాగా చేస్తాము.